మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రెస్ మీట్కి వచ్చిన పత్రికా మిత్రులందరికీ, అనగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ప్రభుత్వ ఆదేశాలతో, కలెక్టర్ గారి అనుమతితో ఈరోజు ఉష్ణోగ్రత వల్ల వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు, వాటి నివారణ, చికిత్స గురించి ప్రజల్లో అవగాహన మీ ద్వారా కల్పించడానికి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు వచ్చినందుకు మీరందరికీ మరొకసారి మా ఆరోగ్య శాఖ తరపున, మన డిపిఆర్ఓ గారి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సో వేసవిలో దాదాపుగా అంటే మనకు మా వేసవి స్టార్ట్ అయ్యి 1 మంత్ అయిపోయింది. అంటే మార్చ్ 15th నుండి మనకు వేసవి కారణంగా ఒంటిపూట బడులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అదే మనకు కొలమానం అనుకుంటా. సో దాన్ని అనుసరించి మేము ఆరోగ్య శాఖ తరపున మన జిల్లాలో దాదాపుగా 21వ తారీఖున మన వైద్యాధికారులు, అలాగే ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాల్లో పనిచేస్తున్న పల్లె దవాఖానా డాక్టర్స్ లేదా ఎంఎల్హెచ్పిస్ లతో కూడా కలెక్టర్ ఆధ్వర్యంలో ప్లస్ కన్వర్జెన్సీ మీటింగ్ కూడా మనం జిల్లా స్థాయిలో పెట్టుకోవడం జరిగింది. సో వారు కూడా వారి వారి పనిచేస్తున్న చోట, వారు వారు పనిచేస్తున్న చోట ప్రజలకి అవగాహన కల్పించడమే కాకుండా నివారణ చర్యలు చేపట్టి తగిన చికిత్సకు సంబంధించిన విషయాలను కూడా వారికి అవగాహన కల్పించాల్సిందిగా మేము సూచించడం జరిగింది. సో క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న ఆరోగ్య కార్యకర్తలు కూడా జూమ్ సమావేశం దాదాపుగా 2 మార్లు జూమ్ సమావేశం కూడా మేము నిర్వహించడం జరిగింది. సో ఈ విధంగా మనం జిల్లాలో ఉన్నటువంటి ఆరోగ్య సిబ్బందిని, దాంతోపాటు లైన్ డిపార్ట్మెంట్స్ అయినటువంటి అంగన్వాడీ కానివ్వండి, తర్వాత షెర్ప్ ఐకేపీ వారిని కానివ్వండి, వారితో కూడా మేము కన్వర్జెన్సీ మీటింగ్ పెట్టి గ్రామాలలో ముఖ్యంగా ఎన్ఆర్జిఎస్ వర్క్ నడుస్తున్నటువంటి ప్రదేశాలలో కూడా ఓఆర్ఎస్ పాకెట్స్ ఇస్తూ నీడకు సంబంధించిన పందిళ్ళు కూడా వేయమని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది డిపార్ట్మెంట్ని. సో ఇప్పుడైతే మా ఆశాలు ఫీల్డ్ లెవెల్లో కూడా ఓఆర్ఎస్ పాకెట్స్ ఇస్తూ వారికి అవగాహన కల్పిస్తున్నారు. సో మరి ముఖ్యంగా సూచనలు ఏంటంటే ప్రజలకి మనం ఉదయం 6 గంటలకు క్షేత్రం పొలంలోకి వెళ్ళి, పొలం అంటే పనికి వెళ్ళి 11:30 లోపు ఇంటికి వస్తే బాగుంటుందని, తర్వాత ఒకవేళ నిజంగానే తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాల్సి వస్తే తలపైన తెల్లటి రూమాలు లేకపోతే క్యాప్ లాంటివి ధరించాలి. తర్వాత లూజ్గా ఉన్న కాటన్ దుస్తులు ధరించాలి. తర్వాత అవి నీరు అధికంగా తీసుకోవాలి. ఇటువంటి జాగ్రత్తలు పాటిస్తూ కూడా ఉన్నప్పటికీ ఒకవేళ వాళ్ళకు వడదెబ్బ తాగినట్టు లక్షణాలు అంటే బాగా టెంపరేచర్ రావడం, చెమట పెట్టడం, లేకపోతే మా నీరసం లాగా అనిపిస్తే వెంటనే దగ్గరలో ఉన్న సబ్ సెంటర్ కానీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి కానీ పోవాల్సిందిగా ప్రజలకి సూచించడం జరిగింది. సో ఈ విధంగా వాళ్ళకి అవగాహన కల్పిస్తూ పోతున్నాం. మనం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఇంతకుముందు మేము కూలర్స్ కూడా ఇచ్చి ఉన్నాము. సో వాటిని ఒకవేళ రిపేర్ ఉంటే కనుక రిపేర్ చేసి పెట్టుకోమని కూడా సూచించినాం. ఎందుకు అంటే ఎక్కడన్నా వడదెబ్బ గురైన వ్యక్తి వస్తే, హాస్పిటల్కి వస్తే వారికి గాలి మంచిగా వీచేటట్లు, టెంపరేచర్ తగ్గేటట్లు కోల్డ్ స్పాంజ్ కూడా చేయాలని మేము సూచించడం జరిగింది. ప్రతి దాంట్లో ఉన్న 6 బెడ్లలో 2 బెడ్లు దానికే ప్రత్యేకంగా కేటాయించమని చెప్పడం జరిగింది. అలాగే వాటికి ఐవి ఫ్లూయిడ్స్ కూడా ఎక్కువ మోతాదులో పెట్టుకోమన్నాము. తర్వాత ఓఆర్ఎస్ పాకెట్స్ కూడా మాకు దాదాపుగా జిల్లా వ్యాప్తంగా ఒక 3 లక్షల పైచిలుకు ఓఆర్ఎస్ పాకెట్స్ కూడా సెంట్రల్ డ్రగ్ స్టోర్ సప్లై చేసింది. దాన్ని మేము ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పంపడం జరిగింది. అక్కడ నుండి ప్రతి సబ్ సెంటర్లో అంటే ఆయుష్మాన్ ఆరోగ్య మంత్రి లేకపోతే సబ్ సెంటర్ పరిధిలో ఒక తర్వాత ఆశ విలేజ్ లెవెల్లో ప్రతి ఆశ దగ్గర ఒక 50 పాకెట్స్, ప్రతిసారి 50 పాకెట్స్ ఉండేటట్టు మేము ఏర్పాట్లు చేస్తున్నాం. ఇదంతా మేము కన్వర్జెన్స్ మీటింగ్లో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో అట్లాగే మీరు చూస్తూనే ఉన్నారు, దాదాపుగా ఎక్కడైనా వడదెబ్బ తోట ఏదన్నా జరగరాని సంఘటన జరిగితే ఒక 3 మెన్ కమిటీ కూడా స్టేట్ లెవెల్లో మాకు ఏర్పాటు చేయమని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో 3 మెన్ కమిటీ ఎస్ఐ గారు ఉంటారు, మెడికల్ ఆఫీసర్ గారు ఉంటారు, మండల్ రెవెన్యూ ఆఫీసర్ ఉంటారు. సో వీరు ముగ్గురు పోయి దాన్ని విచారణ చేసి ఎస్ ఇది ఏ కారణం చేత జరిగింది అని నివేదిక ఇస్తారు. దాన్ని మేము అంటే ప్రభుత్వం అంటే కలెక్టర్కి నివేదిస్తారు, కలెక్టర్ దాని పైన మళ్ళీ ప్రభుత్వాన్ని కూడా పంపించడం జరుగుతుంది. సో ఈ విధంగా మేము ఆరోగ్య శాఖ తరపున ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. సో ఇప్పటి వరకు మేము దాదాపుగా ఇది ఇంతవరకు యాక్షన్ చేసుకోవడం జరిగింది. సో వడదెబ్బ లక్షణాలు మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా తలనొప్పి, తీవ్రమైన జ్వరం, నాలుక ఎండిపోవడం, దాహం వేయడం, మగత లేదా నిద్ర కలవరింతలు, పాక్షికంగా లేదా పూర్తి అపస్మారక స్థితిలో ఉండడం. వడదెబ్బకు గురైన వారిని వెంటనే చల్లటి ప్రాంతానికి చేర్చాలి. చల్లని నీటిలో ముంచిన గుడ్డతో శరీరాన్ని తుడుస్తూ ఉండాలి. అదే కోల్డ్ స్పాంజ్ ఇంతకుముందు చెప్పినట్టుగా మీకు తక్కువ స్థాయి వచ్చే వరకు శరీరాన్ని తడుస్తూ ఉండాలి. ఉప్పు కలిపిన మజ్జిగ లేదా చిటికెడు ఉప్పు కలిపిన గ్లూకోజ్ ద్రావణం లేదా ఓఆర్ఎస్. ఇంతకుముందు చెప్పినట్టుగా మీకు మన దగ్గర 3,23,000 పైచిలకు మనం జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. సో ఆరోగ్య స్థితి మెరుగు అనిపించినట్లయితే దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్యం తీసుకెళ్ళాలి. అత్యవసర సమయంలో మనం 108 అనే వాహనం కూడా ఉంటుంది, దాన్ని ఉపయోగించుకొని మనం వీలైతే ఎంజిఎంకు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. సో ఇది మేము ఆరోగ్య శాఖ తరపున మీ ద్వారా ప్రజలకి తెలియపరచుకోవాలనుకున్న సమాచారం.
ఇప్పటివరకు మన డిఎంహెచ్ఓ గారు మీకు అన్ని వివరాలను పూర్తిగా తెలియజేయడం జరిగింది. వరంగల్ నగరపాలక సంస్థ కమిషనర్ గారి తరపున మేము కొన్ని కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమాల్ని కూడా మేము ముందుస్తాను. గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ముఖ్యమైన 42 కూడల్లో మేము చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ 10 లోపు అన్ని ప్రాంతాల్లో చలివేంద్రాలు ప్రారంభం చేయడానికి మేయర్ గారు, కమిషనర్ గారు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ హీట్ వేవ్స్ నుంచి రక్షణ పొందే విధంగా మాకు ముందుగా ఫస్ట్ మా స్టాఫ్కు సంబంధించినంత వరకు మార్నింగ్ సెషన్ మేము ఇంతకుముందు 5 గంటల నుంచి 12 గంటల వరకు, ఆ తర్వాత 2 గంటల నుంచి 4 గంటల వరకు పనిచేయించే వాళ్ళం. ఇప్పుడు మా స్టాఫ్ 5,000కు సంబంధించిన శానిటరీ స్టాఫ్, డ్రైవర్లు అందరూ కూడా ఉదయం 4 గంటలకే వర్క్ స్టార్ట్ చేసి 9 గంటలకు క్లోజ్ చేస్తారు. అదేవిధంగా ఆఫ్టర్నూన్ 4 తర్వాత వర్క్ స్టార్ట్ చేసి 9 వరకు పనిచేసే విధంగా ఎక్కువగా ఎండలో పనిచేయకుండా ఉండేందుకు తగు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన కూడలి ప్రాంతాల్లో నీడ కోసం చలువ పందిళ్ళు వేయడం, అదేవిధంగా మా సిఎస్సి సెంటర్లు ఉన్నాయి, కలెక్షన్ సెంటర్కి సంబంధించినవి ఉన్నాయి మాయి, అక్కడ కూడా చలువ పందిర్లు వేయడం జరుగుతుంది. ప్రజలకు కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి అప్రమత్త కార్యక్రమాలన్నింటినీ కూడా జీడబ్ల్యూఎంసీ కమిషనర్ గారి తరపున కూడా మేము చేపడుతున్నట్లుగా మీకు తెలియజేస్తున్నాను. Thank you very much.